Bharatiya Janata Party సంప్రదాయ పార్టీలకి రాజకీయ పాఠాలు నేర్పుతుందనే చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో vijayasai reddy ఖాళీ చేసినటువంటి రాజ్యసభ స్థానానికి అసలు కనీసము రాష్ట్రంలో ఏ రకమైనటువంటి రాజకీయ ప్రాధాన్యం కానీ, కనీసం చర్చల్లో ఉండేటటువంటి వ్యక్తి కానీ రాష్ట్రంలో ప్రజలకి ఏంటి, ఆయన స్థానికుడైనటువంటి జిల్లా ప్రజలకు కూడా పెద్దగా పరిచయం లేనటువంటి పి వెంకట సత్యనారాయణ అనే వ్యక్తిని రాజ్యసభ సభ్యత్వానికి ఎంపిక చేసింది భారతీయ జనతా పార్టీ. ఇది ఒక పెద్ద చర్చకు తావిస్తుంది. అసలు వందల కోట్ల రూపాయలు వెచ్చించి రాజ్యసభ స్థానాన్ని కొనుక్కోవడానికి ఎందరో అభ్యర్థులు వరుసలో ఉండగా, అందులోని అటు తెలుగుదేశము ఈ స్థానం ఇచ్చుంటే కనుక మాకు బాగుండేది అనేటటువంటి భావనలో ఉన్నటువంటి నేపథ్యంలో పెద్దగా రాజకీయంగా ప్రాముఖ్యం లేనటువంటి వెంకట సత్యనారాయణ అనే వ్యక్తిని ఎంపిక చేసి మరీ రాజ్యసభకు పంపడం అనేది భారతీయ జనతా పార్టీలో చర్చకు తావిస్తోంది. ముఖ్యంగా ఇతర పార్టీలు మాత్రం ఇదేంటి ఎవరు అని ఆసక్తిగా ఆయన గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంటే, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మాత్రం ఇది మా పార్టీ అంటూ గర్వంగా చెబుతున్నారు. నిజానికి భారతీయ జనతా పార్టీలో మిగిలిన పార్టీల్లో ఉండేటటువంటి అనేక రకాలైనటువంటి సంప్రదాయాలు చొచ్చుకుని వచ్చేసాయి. ఆ రకమైనటువంటి ధోరణి సంస్కృతి కూడా ప్రవేశించింది చాలా సుదీర్ఘకాలం పాటు అధికారంలో ఉంటున్నప్పుడు. కానీ కార్యకర్తల్లో స్థైర్యాన్ని, పార్టీ అండగా ఉంటుందనే నమ్మకాన్ని కలిగించడానికి కొన్ని నిర్ణయాలు భారతీయ జనతా పార్టీ తీసుకుంటున్నటువంటి విధానాలు ఆ పార్టీని స్థిరంగా, అంటే ఒక భద్రమైనటువంటి నాయకత్వంపై భరోసాని కలిగించే విధంగా ఉంటున్నాయనే చెప్పాలి. అందువల్లనే ఇప్పుడు మనము తెలంగాణలో చూసాము. తెలంగాణలో టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన వెంటనే తెలుగుదేశం నుంచి ఎమ్మెల్యేలు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు గంపగుత్తగా వెళ్ళి టీఆర్ఎస్లో జాయిన్ అయిపోయారు. అసలు తెలుగుదేశం పార్టీనే మెర్జ్ చేశారు. ఆ తర్వాత చూస్తే కనుక 2018లో కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వెళ్ళి మళ్ళీ టీఆర్ఎస్లో కలిసిపోయారు. ఇలా అంటే అటు ఆంధ్రప్రదేశ్లో కూడా చూస్తే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలుగుదేశంలోకి వచ్చి మంత్రులు అయ్యారు. తెలుగుదేశం ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా మారిపోయారు. కానీ భారతీయ జనతా పార్టీకి సంబంధించి చూస్తే కనుక ఒకే ఒక సభ్యుడు ఎన్నికైనప్పటికీ 2018లో బీజేపీలో అతను మాత్రం టీఆర్ఎస్ వైపు చూడకపోవడం. అంతకుముందు చూస్తే కనుక 2014లో 5గురు బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ వాళ్ళెవరూ కూడా టీఆర్ఎస్ వైపు వెళ్ళకపోవడం, టీఆర్ఎస్ కూడా వాళ్ళని ఆకర్షించాలని చూడకపోవడము, అదే సమయంలో 15 మంది ఉన్నటువంటి తెలుగుదేశం గంపగొత్తగా ఆ పార్టీలో మెర్జ్ అయిపోవడము, ఇది కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఇప్పుడు చూస్తే కనుక టీఆర్ఎస్లో 10 మంది ఎమ్మెల్యేలు వెళ్ళి అధికార కాంగ్రెస్లో తెలంగాణలో జాయిన్ అయ్యారు. అంటే ఒక సిద్ధాంతపరమైనటువంటి విధానపరమైనటువంటి విషయంలో కానీ, పార్టీ నాయకత్వం పైన నమ్మకం విషయంలో కానీ ఏమీ లేకుండా డోలాయమానంగా ఉండడము, తమ పార్టీ ఏమీ పెద్దగా పట్టించుకోదు అనేటటువంటి భావన, తమకి ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు అనేటటువంటి ఒక భరోసా. దీనివల్ల ఈ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు కావచ్చు, జాతీయ కాంగ్రెస్ కావచ్చు, ఆ పార్టీ తరపున ఎన్నికైనటువంటి వాళ్ళు కూడా అంటే గోడ దూకేసి అధికార పార్టీకి చేరువైపోతున్నారు. కానీ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు మాత్రము అధికార పార్టీకి వాళ్ళకే అవసరాలు ఉంటాయి, కానీ అధికార పార్టీలో చేరడానికి మాత్రం సుముఖంగా ఉండటం లేదు. అధికార పార్టీ కూడా వాళ్ళని చేర్చుకోవట్లేదు. ఇది నిజానికి ఆ పార్టీ పట్ల నమ్మకం కలగడం. నమ్మకం అంటే ముఖ్యంగా ఎవరు పార్టీలోకి వస్తే వాళ్ళకి టికెట్ ఇచ్చేటటువంటి సంస్కృతి కానీ, తర్వాత ఆ పార్టీ సిద్ధాంతాల పట్ల అవగాహన కానీ లేకుండా నాయకత్వాలు వ్యవహరించడం వల్ల, గెలుపు డబ్బు ఈ రెండింటినే చూసుకోవడం వల్ల ఆయా పార్టీలకి పర్మనెంట్ విశ్వసనీయత అనేటటువంటి దాన్ని కనిపించకపోవడంతో ఖచ్చితంగా గోడ దూకేటటువంటి వ్యక్తులే ఎమ్మెల్యేలుగా, ప్రజాప్రతినిధులుగా మారుతూ వస్తున్నారు. అదే భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఈ కేసు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కేసును చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో గతంలో అంటే మొన్న 2024 ఎన్నికల్లో కూడా ఆ పార్టీ తరపున అంటే తెలుగుదేశం తరపున కానీ భారతీయ జనతా పార్టీ తరపున కానీ నరసాపురం లోక్సభ స్థానాన్ని తెచ్చుకోవాలని రఘురామకృష్ణరాజు చాలా తీవ్రంగా ప్రయత్నించాడు. ఆయనకి భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వంతో, నరేంద్ర మోడీతో, అమిత్ షాతో, నడ్డాతో చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఢిల్లీలో ఆయన పార్టీలు ఇస్తూ ఉంటారు. అంతకుముందే ఎంపీగా చేసినప్పుడు కేంద్ర నాయకత్వంతో చాలా సన్నిహితంగా మెలిగాడు. ఆయన నరసాపురం ఎంపీ స్థానాన్ని తెచ్చుకోవాలని తీవ్రంగా ప్రయత్నించినప్పటికీ భంగపాటు పడ్డాడు. శ్రీనివాస్ వర్మ అనేటటువంటి ఒక సాధారణమైనటువంటి కార్యకర్త స్థాయి నాయకుడికి ఎంపీ స్థానాన్ని, నరసాపురం ఎంపీ స్థానాన్ని ఇచ్చుకుని భారతీయ జనతా పార్టీ అతన్ని కేంద్ర మంత్రిని చేసింది. ఇప్పుడు చూస్తే కనుక పి వెంకట సత్యనారాయణ అతను కూడా భారతీయ జనతా పార్టీకి ఆర్థికంగా కానీ లేదంటే ప్రజల్లో విస్తృతమైనటువంటి పలుకుబడి ఉన్న వ్యక్తి కానీ కాదు. అయినా కూడా vijayasai reddy లాంటి హై ప్రొఫైల్ లీడర్ ఖాళీ చేసినటువంటి స్థానం నుంచి రాజ్యసభకి వెంకట సత్యనారాయణని భారతీయ జనతా పార్టీ ఎంపిక చేసుకుంది. ఇది ఆ పార్టీ యొక్క మనోస్థైర్యాన్ని పెంచుతుంది. అదే సమయంలో అవసరమైతే తమ పార్టీకి సంబంధించినటువంటి నాయకులను కాపాడుకోవడానికి కొంత సాహసం కూడా చేస్తామనేటటువంటి ఉద్దేశాన్ని కూడా ఇటీవల కాలంలోనే ప్రకటించింది. సోము వీర్రాజు భారతీయ జనతా పార్టీకి సుదీర్ఘకాలంగా ఆ పార్టీలోనే ఎదిగినటువంటి, ఏబీవీపీ నుంచి ఎదిగినటువంటి నాయకుడు. అతన్ని ఒకసారి 2014 తర్వాత ఎమ్మెల్సీ చేశారు. తర్వాత మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఆయన విపరీతమైనటువంటి ప్రకటనలు చేయడము, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కంటే కూడా తెలుగుదేశం మీద రాజకీయ ప్రకటనలు చేయడం, విమర్శలు చేయడం ఇదంతా చేశారు. మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత సోము వీర్రాజుకి మళ్ళీ ఎమ్మెల్సీ ఇస్తారా? సోము వీర్రాజుకి ఎమ్మెల్సీ అంటే చంద్రబాబు నాయుడు ఒప్పుకుంటాడా? చంద్రబాబు నాయుడు యొక్క మద్దతు మీద కేంద్ర నాయకత్వం ఆధారపడి ఉంది అన్నప్పటికీ తమ పార్టీ కార్యకర్త తమనే నమ్ముకుని సుదీర్ఘకాలం ప్రస్థానం సాగిస్తున్నాడు, అందువల్ల సోము వీర్రాజుకి ఎమ్మెల్సీ ఇవ్వాల్సిందే అంటూ కేంద్ర నాయకత్వం నిర్ణయం తీసుకోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడే అంగీకరించి తనకి ప్రత్యర్థిగా ప్రకటన చేసినటువంటి సోము వీర్రాజునే మళ్ళీ ఎమ్మెల్సీ చేయాల్సి వచ్చింది. అంటే పార్టీని నమ్ముకున్నటువంటి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోని పార్టీ కార్యకర్తలు అంటే మొదటి నుంచి పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా సీటు ఇవ్వాలనేటటువంటి భావన ఆ పార్టీలో ఉండడం అనేది ఆ పార్టీ సంప్రదాయ పార్టీలకు నేర్పుతున్నటువంటి పాఠంగా చూడాలి. అంతకుముందు కూడా అంతే 2014 సమయంలో కూడా ఒక రకంగా చెప్పాలంటే నరసాపురం స్థానం నుంచి పెద్ద పెద్ద మహానుభావులే పోటీ చేయాలని ఈ రఘురామకృష్ణరాజు నుంచి ఇతరులు చాలామంది బీజేపీ తరఫున పోటీ చేయడానికి టికెట్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేసినప్పటికీ తమకి సన్నిహితంగా ఉండేటటువంటి విశ్వ హిందూ పరిషత్కి చాలా సహాయం చేసేటటువంటి భారతీయ జనతా పార్టీ మూలాలు ఉన్నటువంటి నాయకుడైనటువంటి గోకరాజు గంగరాజుకి ఎంపీ స్థానం ఇచ్చారు. అంటే ఎట్టి పరిస్థితుల్లోని తమ కార్యకర్తలు తమ సిద్ధాంతాలకి కట్టుబడినటువంటి వాళ్ళు ఉన్న చోట మాత్రం వాళ్ళకే పెద్ద పీట వేయడము, నెగ్గే అవకాశం లేని చోట్ల అయితే ఎవరికైనా ఇస్తారు, కానీ నెగ్గతారు వీళ్ళు అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా తమ కార్యకర్తలు తమకు ఉండేటటువంటి బలాన్ని దృష్టిలో పెట్టుకునే సీట్లు ఇవ్వడం అనేది ఆ భారతీయ జనతా పార్టీ అనుసరిస్తుంది. ఇది సంప్రదాయ పార్టీలకు ఒక గుణపాఠంగానే మనం చెప్పాల్సి ఉంటుంది. అయితే ఓవరాల్గా భారతీయ జనతా పార్టీ అంతా కూడా కార్యకర్తలుగా ఇస్తుందా అంటే గెలుపు అవకాశాలను కూడా లెక్కలు వేసుకుంటాం. ఉదాహరణకి ఈటెల రాజేందర్ వచ్చిన వెంటనే హుజూరాబాద్ చూస్తే కనుక అక్కడ భారతీయ జనతా పార్టీకి వేల సంఖ్యలో కూడా ఓట్లు వచ్చే స్థానం లేదు కనుక అతని మీద ఆధారపడి ఉండాలి కనుక అతనికి టికెట్ ఇచ్చి భారతీయ జనతా పార్టీ ప్రాముఖ్యాన్ని పెంచుకోవడం. అలాగే ఇది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఒక సందర్భంలో నల్గొండలో బీజేపీకి ఓట్లు వేసేవాళ్ళు ఎవరు ఉంటారు కనుక కోమటిరెడ్డి ద్వారా బీజేపీ బలపడాలనేటటువంటి ఉద్దేశంతో అతన్ని అభ్యర్థిగా పెట్టి పార్టీ వెనకాల ఉంటూ బలపడేటటువంటి ప్రయత్నం చేయడము. ఇది చూసి ఈటల రాజేందర్ లాంటి వాళ్ళు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర స్థాయి నాయకత్వం వస్తుందని భావించినప్పటికీ కూడా పార్టీలో ఇక్కడ తెలంగాణలో కొంత బలం ఉంది కనుక ఈటల రాజేందర్ కొత్తగా వచ్చిన వెంటనే పార్టీని అధినాయకత్వం ఇస్తే కనుక చెడు సంకేతాలు వెళ్తాయి అనేటటువంటి ఉద్దేశంతో బండి సంజయ్ స్థానంలో సుదీర్ఘకాలంగా తమ పార్టీ నాయకుడైనటువంటి కిషన్ రెడ్డిని పెట్టారు తప్ప ఈటల రాజేందర్ లాంటి బీసీ ఫేస్ను కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ఇష్టపడలేదు. అదే సమయంలో భారతీయ జనతా పార్టీ అస్సాం లాంటి చోట్ల మొత్తం కూడా హిమంత బిశ్వ శర్మ లాంటి వాళ్ళు మొత్తం కూడా వాళ్ళ మీద ఆధారపడినప్పుడు మాత్రం పార్టీ ఎదగడానికి ఆ వ్యక్తుల్ని ఎంచుకుంటూ ఉంది. అందువల్ల పార్టీ చాలా బ్యాలెన్స్డ్ అప్రోచ్ తోటి అదే సమయంలో కార్యకర్తల్లో నైతిక స్థాయిని దెబ్బతినకుండా చూసుకోవడము, కార్యకర్తలు ఎవరికైనా సరే అవకాశం వచ్చినప్పుడు పార్టీ పెద్దపీట వేస్తుంది అనేటటువంటి సందేశాన్ని పంపడం అనేది చేస్తుంది. మరోవైపు మిత్రపక్షాలు కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, వాళ్ళ ద్వారా కూడా కొన్ని డిమాండ్లను కూడా సాధించుకుంటుంది. నిజానికి పరిమళ నత్వాని ఆయనకి ఈ భారతీయ జనతా పార్టీ తరఫున రాజ్యసభ సభ్యత్వం ఇవ్వాలనుకున్నారు. కానీ తమ పార్టీ తరపున సభ్యత్వం ఇస్తే కార్యకర్తలు లేదంటే ఆ పార్టీని సుదీర్ఘకాలం నమ్ముకున్న వాళ్ళు ఇబ్బంది పడతారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒప్పించి పారిశ్రామికవేత్త కోటాలో ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభకు పంపారు. నిజానికి అతను బీజేపీ క్యాండిడేట్. ఇలా రకరకాల రూపాల్లో భారతీయ జనతా పార్టీ బ్యాలెన్స్ చేసుకోవడము, తమకి ఖచ్చితంగా తమ కార్యకర్తలు ఉన్నారు, సుదీర్ఘకాలంగా పార్టీలో పనిచేస్తున్నారు అనుకున్నప్పుడు వాళ్ళకే పెద్దపీట వేయడము. మరోవైపు చూస్తే కనుక ఇతరుల కోటాల్లో తమ కార్యకర్తల్నే మళ్ళీ తమ పార్టీ నాయకుల్ని తమకు సన్నిహితంగా ఉండేటటువంటి వాళ్ళని పెద్ద పదవులు ఎక్కించడము, ఇది చాలా వ్యూహాత్మకంగా చేస్తుంది. ఈసారి ఎన్నికల్లో చూస్తే కనుక కేంద్ర ప్రభుత్వంలో పురంధేశ్వరి కూడా మంత్రి అవుతారని అనుకున్నారు. కానీ 10 ఏళ్ల నుంచి ఆమె 2014 నుంచి భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. రాష్ట్ర శాఖ అధ్యక్ష పదవి ఇచ్చారు తప్ప ఇంకా పురంధేశ్వరికి మంత్రి పదవి ఇవ్వడానికి మాత్రం ఇష్టపడలేదు. అదే సమయంలో శ్రీనివాస్ వర్మ అంటూ ఆయనకి కేంద్ర మంత్రిత్వ వర్గంలో స్థానం కల్పించారు. ఆయన చాలా సుదీర్ఘకాలం నుంచి పార్టీలో ఉండడం, ఇలా రకరకాల బ్యాలెన్సులు చేసుకుంటూ భారతీయ జనతా పార్టీ వెళ్ళడం అనేది ఆ పార్టీ స్థిరమైనటువంటి ఓటు బ్యాంక్ అందామా లేదంటే కార్యకర్తల్లో నమ్మకము, విశ్వాసము, మా పార్టీ ఏ రకమైనటువంటి ఈక్వేషన్ తీసుకున్నప్పటికీ న్యాయం చేస్తుంది. పార్టీ అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఆ భారతీయ జనతా పార్టీని నమ్ముకుని వెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటంటే సైద్ధాంతిక బలమే కాకుండా నాయకత్వం కూడా వివిధ సందర్భాల్లో ఇతర పార్టీల నుంచి వచ్చి డబ్బులు పెట్టే వాళ్ళకంటే కూడా తమ పార్టీ నుంచి అభ్యర్థులు ఉన్నప్పుడు సుదీర్ఘకాలంగా పనిచేసినప్పుడు వాళ్ళకి సీటు ఇవ్వడం వల్ల వాళ్ళు ఎప్పుడు కూడా గోడ దూకి వెంటనే వేరే పార్టీల్లోకి వెళ్ళే ప్రయత్నం చేయటం లేదు. అందుకు ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీలో వ్యవహారాలు కానీ తెలంగాణలో భారతీయ జనతా పార్టీ వ్యవహారాలు కానీ పరిశీలిస్తే అర్థమయ్యేది ఏంటంటే ఈ సంప్రదాయమైనటువంటి ప్రాంతీయ పార్టీలు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ అభ్యర్థుల ఎంపికలోనే సుదీర్ఘకాలం అంటే కాంగ్రెస్నే నమ్ముకుంటూ ఉన్నటువంటి వాళ్ళు కానీ తెలుగుదేశం, తెలంగాణ రాష్ట్ర సమితి వీటిని నమ్ముకుంటూ పార్టీ నుంచి మొదటి నుంచి పనిచేసిన వాళ్ళకంటే కూడా ఇతరులకు కూడా సీట్లు ఇవ్వడము, డబ్బులు ఖర్చు పెట్టేటటువంటి సామర్థ్యాన్ని చూసుకోవడంతో వీళ్ళు మేమే డబ్బులు ఖర్చు పెట్టి మేమే నెగ్గాం కనుక అధికార పార్టీలోకి చేరిపోతే తప్పేమిటి అనేటటువంటి ఒక రకమైనటువంటి భావనకు వచ్చేసారు. అందువల్లనే ఆయా పార్టీలు ఎప్పుడు కూడా ఒడిదుడుకులు ఎన్నికలు అయిన తర్వాత ఈ జంప్ జిలానీల యొక్క వ్యవహారం అనేటటువంటిది ఇతర పార్టీలకు పెద్ద బెడదగా మారుతుంది. కానీ భారతీయ జనతా పార్టీ తరఫున ఒక్కడికైనా సరే అతను మాత్రం జంప్ అవ్వకుండా ఆ పార్టీ యొక్క అస్తిత్వాన్ని కాపాడడం అనేది జరుగుతుంది. ఇది ఇతర పార్టీలు భారతీయ జనతా పార్టీని చూసి భారతీయ జనతా పార్టీలో పనిచేసేటటువంటి విధానాన్ని బట్టి తాము కూడా ఆ రకమైనటువంటి బలోపేతమైనటువంటి శక్తిగా పార్టీని నిర్మించుకోవడం, కార్యకర్తలకు పెద్దపీట వేయడం, సుదీర్ఘకాలం పనిచేసినటువంటి వాళ్ళని ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ అందలం ఎక్కించడానికి ప్రయత్నించడం, ఇవన్నీ భారతీయ జనతా పార్టీ తాజాగా అంటే నవీనమైనటువంటి రాజకీయ పార్టీలకు అందిస్తున్నటువంటి ఒక గుణపాఠంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది.